నమస్కారం, VGH న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రేషన్ పంపిణీ పథకం అమలులో తీవ్ర జాప్యం జరుగుతోంది. మే నెల ప్రారంభమై 19 రోజులు గడుస్తున్నా ఎమ్మిగనూరు పట్టణంలోని లక్ష్మీపేట ప్రజలకు ఇంతవరకు రేషన్ బియ్యం అందలేదు. దీంతో నిరుపేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సార్, మా బీమా రావడం లేదు. హైదరాబాదు 19 తారీఖు ఇంతవరకు రాలేదు. ఎదురు చూస్తున్నాము. మాకు బియ్యం కొరకు మీరు పంపించండి చేసుకో కోరుతున్నాము. ఎంఆర్ఓ సార్కి నమస్కారం. మాకు బియ్యం పంపించండి త్వరగా అని చెప్తున్నాము.
మాకు ఈ నెల బియ్యము మా లైన్కి అందలేదు. ఈ రోజుకి 19వ తారీఖు కావస్తుంది. అయినా మాకు ఇంతవరకు మా లైన్కి బియ్యం ఆటో రాలేదు. మేము ఈరోజు రేపని చూస్తున్నాం, కానీ మాకు బియ్యం అందడం లేదు. కాబట్టి మాకు ఈ బియ్యం అందేలాగా చేయాలి. మా బియ్యం మాకు కావాలి. కాబట్టి మా ఏరియా వాళ్ళందరూ మేము వేడుకుంటున్నాం.
మా బియ్యం మాకు కావాలా. మాకు 19 తారీఖు అయ్యా, మాకు బియ్యమే రాలేదు. ఎదురు చూసుకుంటూ ఉండము. మేము తినేది ఒకటనే, మేము ఏం తినాలి? ఇంతవరకు అయినా ఇంకా బియ్యం రాలేదు. ఎదురు చూస్తున్నాము, ఇంకా రాలేదు. మేము పనికి పోయే వాళ్ళము, పనికి పోకుండా ఎదురు చూసుకుంటూ ఉండము. మరి సార్, బియ్యం వచ్చేటట్టు చేయండి మాకు. ఇది ఇంతలైన బియ్యమే వచ్చలేవు. 19 తారీఖు ఆయా.
మా బియ్యం మాకు కావాలా.